అంగన్వాడీ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, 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 పిల్లలు. మనం ఇప్పుడు ఒక గేమ్ ఆడుకుందామా? ఒక గేమ్ ఆడుకుందామా? వెరీ గుడ్, కూర్చోండి మరి.
అక్క, అక్క.
అంటే అందరు ఒకటేసారి చేస్తారా? ఒకటే రైట్ అంటే ఇది కూడా రైట్. మేడం, ఫిజికల్ డెవలప్మెంట్లో ఒక్కరికే చేయాలని కాదు సార్, లేట్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కరు చేయాలంటే ఫిజికల్ డెవలప్మెంట్ ఎగిరించేది కదా, అందరూ ఒకటేసారి ఎగిరించేయచ్చు ఒక స్టేజ్కి. ఎవరు ఎగరలేదో మనం ఐడెంటిఫై చేసుకుని వాడికి చేయొచ్చు. ఓకే, ఎలాగైనా చేయొచ్చు తొందరగా కావాలనుకున్నప్పుడు. అంటే మరి కాగ్నిటివ్లో ఇలా చేయడానికి లేదు, సింగిల్ పర్సన్ ఎవరు నాలెడ్జ్. ఎందుకు ఇలా ఫిజికల్ డెవలప్మెంట్ అంటే ఆరు సార్లు జంప్ చేయాలి కాబట్టి ఆ జంప్ చేయాలంటే అందరూ పిల్లల పాటు జంప్ చేస్తారు, సింగిల్గా ఎవరు చేయరు, మన నామోషిగా ఉంటారు, ఎంత చెప్పినా కూడా చేయరు. అదే పది మందిలో జంప్ చేయగలిగితే వాళ్ళు ఈజీగా మనం ఐడెంటిఫై చేసుకుంటాం. అలా కూడా చేయొచ్చు. చేయండి, చేయండి.
పిల్లలు లేచి నిలబడండి మరి. ఆడుకుందామా మనము? ఆ, ఏం తిన్నారు ఈరోజు? అనురాధ, నీ పేరు నీ చెప్పు, ఏం తిన్నావు? ఈరోజు దోశ తిన్నాం మేడం. నువ్వమ్మా, నీ పేరేమి?
నా పేరు విశాలాక్షి.
ఏం తిన్నావు?
జొన్న రొట్టె మేడం.
జొన్న రొట్టె తిన్నావా? నీ పేరేమ్మా? నీ ఏం తిన్నావు? ఇడ్లీ తిన్నావు. నీ పేరుమా? ఆ, ఏం తిన్నావు నాన్న? అన్నం పప్పు తిన్నావా? Very good. మరి ఇప్పుడు ఒక ఆట ఆడుకుందామా? ఇప్పుడు నేను ఎగిరి చూపిస్తాను, మీరు ఎగురండి. ఇప్పుడు ఎగరండి.
రైట్. ఇప్పుడు మీరు ఐడెంటి ఐడెంటిఫై చేసుకున్నారు కదా, ఎవరు ఎగిరారో ఎవరు లేదు.
ఇప్పుడు ఎగరలేని వాళ్ళని మళ్ళీ నెక్స్ట్ లెవెల్ లేదు కదా సార్, మళ్ళీ వాళ్ళని కూర్చోబెట్టాలి.
నెక్స్ట్ పంపించాలి పంపించాలి. సో ఫస్ట్ స్టేజ్కి ఇప్పుడు జంప్ చేయలేదు అమ్మాయి. వీళ్ళు ఈ ముగ్గురు చైల్డ్స్ ఈ పిల్లలు ఎగిరారు అనుకోండి, మనం చైల్డ్గానే అనుకోండి.
చేశారు, చేశారు.
ఆ ఒక చైల్డ్ ఎగరలేదు కాబట్టి ఆ చైల్డ్ని కూర్చోబెట్టాలి.
కూర్చోబెట్టాలి.
ఇంకా ముగ్గురు మాత్రం నెక్స్ట్ స్టేజ్కి పంపిస్తాం పంపిస్తాం అలా.
నెక్స్ట్ స్టేజ్ మల్లేశ్వరి, నువ్వు కూర్చోనా?
సో వాళ్ళకి కౌంట్ నెంబర్ కూడా తెలియదు కాబట్టి చేయమని చెప్పాలి. మనమే కౌంట్ చేసుకోవాలి. ఆ నెంబర్ సిక్స్ అని వాళ్ళకి తెలియదు కాబట్టి మనమే దాన్ని కౌంట్ చేస్తాం.
నేను కూడా ఆరు సార్లు అందుకే చెప్పలేదు.
ఎగరమంటే ఎగిరేస్తారు అంతే వాళ్ళు. అలాగా
మరి ఇంకొక గేమ్ ఆడుకుందామా? ఆడుకుందాం మేడం.
జరిగి.
నేను చూపిస్తాను, నేను చూపించిన విధంగా మీరు చేయండి.
ఇక్కడ తిరుగుతారు.
ఇప్పుడు మీరు చేయండి. Very good.
Anganwadi సెంటర్లో ఇలాగే ఉంటుందండి. వెనక ముందు మీరు కొనడానికి పోతే ట్రైనింగ్ అందరూ ఒకటేసరి ఎగరాలని చెప్పకండి. వాళ్ళు ఫాస్ట్గా ఒకటి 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 చేసేటప్పుడు మూడు చేసేస్తారు ఒకరు. అలాగా మనం చాలా చేస్తాం.
మరి ఇంకొక గేమ్ ఆడదామా?